హనుమాన్ చాలీసా 100 సార్లు హనుమాన్ చాలీసా చదివితే ఏమవుతుంది? హనుమాన్ చాలీసా చాలా పవిత్రమైనది. హనుమాన్ చాలీసాను రోజు చదివితే చాలా మంచిది. అయితే 100 సార్లు పఠిస్తే ఏమవుతుంది? నిజంగా మార్పు వస్తుందా అనే సందేహం అయితే చాలా మందికి అయితే ఉంటుంది. భక్తితో మరియు శ్రద్ధతో, నమ్మకంతో చదివితే ఇది గొప్ప మార్పు తీసుకురాగలదు. 100 సార్లు హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మన జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయో ఈ వీడియోలో చెప్తాను, లాస్ట్ వరకు వినండి. కర్మ బంధనాల నుండి విముక్తి. మన గత జన్మల కర్మలు ప్రస్తుత జీవితంపై ప్రభావం చూపిస్తాయి. కొన్ని సమస్యలు ఎందుకు వస్తున్నాయో కూడా మనకు అర్థం కాకపోవచ్చు. కానీ 100 సార్లు హనుమాన్ చాలీసా పఠనంతో మన కర్మ బంధనాలు కరిగి జీవితంలో కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. మానసికంగా బలం. హనుమాన్ని ధ్యానిస్తే భయానికి చోటుండదు. హనుమాన్ చాలీసా పఠనం గుండెల్లో ధైర్యాన్ని పెంచి భయాలు, ఆందోళన పోగొడుతుంది. మనస్సు ప్రశాంతంగా మారి ధైర్యంగా ముందుకు సాగే శక్తిని కలిగిస్తుంది. మానసికంగా బలంగా అవుతారు. దుష్ట శక్తుల నుంచి రక్షణ. హనుమాన్ చాలీసాలో ఒక శ్లోకం ఉంటుంది. భూత పిశాచ నికట నహి ఆవై మహావీరు జబు నామ సునావై. అంటే హనుమాన్ నామస్మరణం ఉన్న చోట భూతాలు, దుష్ట శక్తులు రావు. 100 సార్లు హనుమాన్ చాలీసా పఠించితే నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. ఆరోగ్య సమస్యలు పోతాయి. హనుమాన్ చాలీసాలో మరొక శ్లోకం ఉంటుంది. నాశే రోగ హరే సబ్ పీర జపత నిరంతర్ హనుమత్ వీర. అంటే హనుమాన్ నామాన్ని జపిస్తే రోగాలు తొలగిపోతాయి. 100 సార్లు హనుమాన్ చాలీసా పఠనంతో ఒత్తిడి పోయి మనశ్శాంతి పెరుగుతుంది. దానితో మానసిక ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక ప్రగతి, వృత్తిలో విజయాలు. 100 సార్లు హనుమాన్ చాలీసా పఠించిన తర్వాత ఏకాగ్రత మరియు పనిపై శ్రద్ధ పెరుగుతాయి. దానివల్ల ఉద్యోగం లభించడం, వ్యాపారంలో విజయాలు సాధించడం, ఆర్థిక సమస్యలు తొలగిపోవడం వంటి అనేక మార్పులు వస్తాయి. హనుమాన్ అనుగ్రహంతో సంకల్పం నెరవేరి కార్యసిద్ధి కలుగుతుంది. ఇది ఎప్పుడు చదవాలి? హనుమాన్ చాలీసాను బ్రహ్మ ముహూర్తంలో చదవడం చాలా మంచిది. భక్తితో మరియు శ్రద్ధతో దీన్ని 7 రోజులు లేదా 21 రోజులు లేదా 40 రోజులు దీక్షగా కొనసాగించవచ్చును. హనుమాన్ చాలీసా చదవడం అలవాటు చేసుకోండి. ఒకసారి ప్రయత్నించి చూడండి, మార్పును మీరే అనుభవిస్తారు. ఇలాంటి మరిన్ని స్పిరిచువల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్, జై హనుమాన్.